ఏ బసము చేసిన బుడిదో పోగు చేసేను, ఏ పోగు చేసిన బుడిది వాటాలే వేసి, ఏ ఎంతో చక్కని వాడు మా విష్ణి వృత్తువా. బొగ్గునే చెత్తిన బసం చేసి బసం చేసిన బుడిది పోగు చేసి పోగు చేసిన బూడిద మూడు భాగాలు పెంచి మూడు భాగాలు తొలివాట తీసి తొలివాటాన్ని రెండు పంపకాలు పెంచి ఆర్చి తీర్చి పన్నెండు సంవత్సరాల వన్నదమ్ములు చేశాడు. ఒరే వన్నయ్య, ఒరే తమ్ముడు, శక్తికి మీరు సమాధానం చెప్పలేక శక్తి చేతిలో బొగ్గును భస్మయ్యర్రా. నేను శక్తిలో ఉన్న మంత్రవేదాలు ఇచ్చుకొని దాని మంత్రవేదాలతో దాన్ని బొగ్గును భస్మం చేశాను. ఇదిగో మళ్ళీ మన ముగ్గురు కలిసి తల్లిని చెప్పడానికి తలగడ పెడదాం రండి అని మూడో వాటాలో రెండో వాటా తీసి రుద్రాసనంలో బొమ్మను తయారు చేసి బొమ్మ చేసిన పుడితే ముగ్గురు అందములు తోడెట్టుకెళ్లి పరమణ భాగంగా కంచిలో వచ్చారు. అమ్మ కంచిలో వచ్చింది కనకాదొరగా నేడెత్తైనా కొండల్లో లెక్కి నిలిచేను. అమ్ము ఆది శక్తి వరి నిన్ను వదమార్చి దాని తాలూకు బుడిదిని బొమ్మ చేసి బొమ్మ చేసిన బుడిది తోడెట్టుకెళ్ళి కంచిలో పోతే కనకదుర్గ పెట్టావు. నీవైనా సాధారణ ప్రాలు కాదు. ఒక ఊరిలో వదిలితే ఒక ఊరిని నశింపు చేస్తావు. బుట్టిడి ఊర్లు కావిడి కోళ్ళు గంట దీపం నీచ మాసంలో నువ్వు నిద్రపోతావు. ఒక ఊరిలో ఉంటే ఒక ఊరిని భస్మం చేస్తావని బెజవాడ దొరతల్ని ఎలా ఓళ్ళని పంచి పెడుతున్నాడు గోవిందా. ఒరే అమ్మ, చెట్టుని కొమ్మ చెక్తే బొమ్మ గుళ్ళో పెడితే నూకలమ్మ తలుపులమ్మ ఎరుడమ్మ మరిడమ్మ సంతోషమత దల్లమ్మ తల్లి పసరమారమ్మ తల్లి. ఏ ఊరికి ఆ ఊరి పేరు పేర్లు పెట్టుకోనేళ్ళు. ప్రతి ఊరికి నీ తమ్ములు నెలకొక పండుగ చొప్పున చేస్తారని బెజవాడ దొరతల్ని ఎలా పంచి పెడుతున్నాడు గోవిందా. బెజవాడ కొండల్లో దొరగమ్మో దొరగమ్మో ఎక్కి నిలుస్తున్నావు మాయమ్మా. ఆ మలచి దారిలు మాయమ్మో మాయమ్మో ఏమాని పిలిచేను మాయమ్మ. ఊరు ఊరికి పేరు పేర్లు పెట్టుకోమని పంచిపెట్టాడు. మూడో వాటా తీసి మూడు పంపకాలుగా పంచి ముగ్గురు అన్నదమ్ములకి ముగ్గురు భార్యలు తయారు చేశాడు. బ్రహ్మదేవుడి భార్య సరస్వతి, విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి, ఈశ్వరుడి భార్య గౌరీ పార్వతి.
ఒరే మురళ కొడుకేరా, మురళ కొడుకే.
అలా ముగ్గురికి ముగ్గురి భార్యలను తయారు చేసి అలా ముగ్గురు మూడు రాజ్యాలు వేలుకుంటున్నారు. అలా మూడు రాజ్యాలు పరిపాలించగా ఇక్కడి నుంచి రెండో అవతారం మళ్ళీ ఓర్మ అవతారం ఎత్తి పాడాలి గోవిందా. ఎద్దన పడవిల్లో కారుటడి విల్లరు ఏమి మునులల్లా ముప్పై ఆరు మంది.
చిన్నోడా.
ఆ దాని పడవలో కోరటడుగులో ముక్కోడి మునులు ముప్పై మంది వరి కోడి దేవతలు ఆనందపురులు అరవై మంది అలా తపస పడతా ఉంటే బ్రహ్మదేవుడి కొడుకు నారదుల వారు అడవులు బట్టి వాడి సంచరించగా వెచ్చడిల్లుగా వస్తున్నాడు. నారాయణ నారాయణ, ఓ ఈ మునులారా, ఈ వద్దాని పడవలు వరంజ ప్రదేశంలో మీరు పెట్టి తపస్సులు ఎవరు చూస్తున్నారయ్యా? ఈ తపస్సులు ఆయన ఓతికి ఈ ముక్కోడి మునులు ముప్పై మంది వరి కోడి దేవతలు ఆనందపురులు అరవై మందిలో ఒక తపోముని ఉగ్రాసముని పైకి లేచాడు. మహానుభావ, నా పైకి మీరు దండెత్తికి రావద్దు, ఒక్కసారి మీరు అలా బ్రహ్మపట్నాలకు వెళ్ళి చూడమన్నాడు గోవిందా. మంత్రయి బూదులు చేత పట్టుకొని మరసంబులు చేత పట్టి బ్రహ్మయాదాలు పట్టుకొని అలా ఉగ్రాసముని అద్దాని పడవలకు వస్తున్నాడు గోవిందా. అద్దాన పడవిల్లకు కారు తడి లోకము. ఆ దాని పడవలకి కారు అడవులకి ఎప్పుడైతే వస్తున్నాడో పానుపైన నా బ్రహ్మదేవుడు చూసి పరిగెట్టుకుంటా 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 వచ్చి ఎవరో మునివరుడు మురుడి మీసాల బారిడి గడ్డాల తపోముని ఒక రాత్ముని వస్తున్నాడు. ఆయన పాదాల మీద సమర్పణ చెప్తే నాకు ఒక పుణ్యలోకం లభిస్తుందేమని బ్రహ్మదేవుడు వచ్చి అలా పాదాల మీద పడి సమర్పణ చెప్పబోతుకి, ఓ ఈ బ్రహ్మదేవుడా, మచ్చి అవతారాలు మరికొన్ని ఉన్నా నీ వేదాలు సముద్రాలు పడి చచ్చిపోయినా నీ ఒంటిపైని గుళ్ళు గోపురాలు ఉండవయ్యా. నువ్వు భూలోకంలో కాకుండా దేవలోకంలో కాకుండా ఓ ఐగుండంలో నిర్మించి కాకుండా బ్రహ్మదేవుడు కొరమిచ్చి గోవిందా. అలా బ్రహ్మదేవుడు కొరమిచ్చి అలా మధ్య వైపులో నా విష్ణుమూర్తి వదిలి చివరి భాగంలో నా వీసరుడి దగ్గరికి వెళ్తున్నాడు. వీసరుడు కూడా అదే మాదిరిగా వచ్చి పాదాల మీద పడి సమర్పణ చెప్తున్నాడు. ఆ వీసరుడు అంటున్నాడు, పులివంటి వస్త్రాలు కట్టి కొన్ని నదులు చరిత్రలోకి వెళ్ళి పారి గంగలోకి వెళ్ళి నువ్వు తపసపడతావు. నీ తపస వరిన పాడు చేయనాకి నీ పైకి ఒక్క రాయి విసిరినా నువ్వు తెరిచి చూస్తే మూడో నిత్యం బొగ్గును భస్మైపోగాక అన్నాడు.